బోయే పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ఈరోజు అంబేద్కర్ సంఘాల పక్షాన ఇక్కడ బెసిఫీ నిర్వహించడం జరుగుతుంది ఈ పార్లమెంటు కాన్స్టిట్యున్సీలోని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులకు సోదరి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం దేశంలో ఎలాంటి అరాచకాలు జరుగుతూ ఉన్నాయి ఈ పది సంవత్సరాల బీజేపీ పాలనలో ఉన్నటి మణిపూర్లో కావచ్చు గుజరాత్లో ఒక దళితుడు పెళ్లి సందర్భంగా పూర్వం మీద స్వారీ చేసినందుకు పుట్టి చంపడం జరిగింది ఇలాగే అనేకమైనటువంటి మరణ హోమాలు దళితులు చెరువులో పోయి స్నానం చేసినందుకు కొట్టి సంపడం దళిత అమ్మాయిలు రేపు చేసి పట్ట వేసి అరికివేసి కట్టి వేసిన సంఘటనలు అనేకమైనటువంటి చూస్తూ ఉన్నాము ఇవన్నీ చూస్తూ ఉంటే రేపు కనుక బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో వచ్చినట్టయితే రాజ్యాంగాన్ని మార్చి మరి ఈ దేశంలో అసలు ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ప్రజలకు అసలు రక్షణ అనేది లేకుండా పోయే పరిస్థితి ఏర్పడుతూ ఉంది ఇవన్నీ గమనించిన తర్వాత నేను ఇక్కడి యువతకు ముఖ్యంగా విజ్ఞప్తి చేయదలుచుకున్నాను ఏంటంటే నేను అనేక సందర్భాల్లో బీజేపీ తరఫున ఈ కాన్సెప్ట్ సంబంధించినటువంటి చాలామంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులు ప్రెస్ మీట్లోకి వచ్చి మాట్లాడుతూ ఉన్నారు దయచేసి ఒక్కసారి ఆలోచించుకోండి ఇది ఒక సీనియర్ దళిత నాయకుడిగా చెప్తా ఉన్నాను చాలా ప్రమాదం కొంచెం ఉంది అసలు ప్రజల స్వేచ్ఛను హరించేటువంటి పరిస్థితి రాబోతుంది అందుకే బీజేపీ నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పి చెప్తా ఉన్నారు అదే క్రమంలో అనేకమైనటువంటి అడ్డదారుల్లో మరి ఈరోజు మరాచకాలు సృష్టి సృష్టిస్తూ ఉన్నారు మీరు వాళ్ళు చేసినటువంటి పనులు చెప్పకుండా ఏం చేస్తూ ఉన్నారు రాముని చెప్పే పని చేస్తూ ఉన్నారు ఈరోజు బీజేపీ వచ్చిన తర్వాతనే ఈ దేవుళ్ళు హిందుత్వం అనేది మనకు వచ్చిందా గతంలో మనం హిందువులం కాదా రాముని కొలవలేదా దేవుళ్ళని కొలవలేదా మరి వీళ్ళు బీజేపీలో వచ్చిన తర్వాత మనకు ఇదంతా నేర్పుతూ ఉన్నారా ఒక్కసారి ఆలోచించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను అలాగే ఒక ప్రమాదం బిఆర్ఎస్ ఉన్నటి వరకు పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి బిఆర్ఎస్ ఏం చెప్తా ఉన్నారు వాళ్ళు చేసిన ఈ పది సంవత్సరాల అభివృద్ధిని చెప్తలేదు నిన్న మొన్న నెలల కింద వచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల గురించి మాట్లాడుతున్నాను అయ్యా జీఆర్ఎస్ నాయకులారా మీరు గత పది సంవత్సరాలు పాలించి ఏం చేశారో చెప్పకుండా మీరు ఏం వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు నెరవేర్చకుండా ఈరోజు నాలుగు నెలలు అనేటువంటి ప్రభుత్వం మీద మీరు వృద్ధులుతూ ఉన్నారు నిన్న ముఖ్యమంత్రి గారు ఆయన స్థాయిని మర్చిపోయి జిల్లా విషయం మాట్లాడుతూ ఉన్నారు ఇక్కడ జిల్లా కోసం రెండు నెలలు అరవై రోజులు ఇక్కడ ఉద్యమం చేశాము వినతి పత్రం ఇస్తామని చెప్పి మళ్ళీ మల్లు పలేకపోయి మంత్రి గారు ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ మాజీ మంత్రి గారికి కలవడానికి పోతే లాఠీ చార్జ్ చేసి మమ్మల్ని కొట్టి మా మీదనే త్రీ నాట్ సెవెన్ అటెంటివ్ కేసు పెట్టినటువంటి మీరు ఎలా మాట్లాడతారండి జిల్లా నుంచి మాట్లాడే అర్హత తొమ్మిది ఉందా అట్లాగే అనేకమైనటువంటి దోపిడీలు దళితులకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాటించినటువంటి భూములను మొత్తం లాక్కున్నారు మీరు ఎలా దళితుల గురించి మాట్లాడుతూ ఉన్నారు ఎక్కడో పార్లమెంటు సీట్లలో మాదిగలకు అన్యాయం జరిగింది అని చెప్పి మాకు మాకు పంచాయతీలు పెట్టే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు మీ ప్రభుత్వంలో మీరు మాదిగలికి చేసిందేంటి అప్పుడు మాదిగలకు మీరు మంత్రి పదవి ఇచ్చారు ముఖ్యమంత్రి ఇస్తే రెండు మూడు రోజులు లెక్కలు అది అవమానం కదా మీరు మా గురించి మాట్లాడడం కాదు మీరు ఏం చేసిందో చెప్పాలి ఇక సిరిసిల్ల అభివృద్ధి గురించి చెప్తా ఉన్నారు సిరిసిల్ల అభివృద్ధి మీరు ఎంత చేసారు ఏందనేది ఒక్క వర్షం పడితే బస్ స్టాండ్ చెప్తుంది మీ అభివృద్ధి గురించి చిన్న చిన్న కాంట్రాక్టర్ను తొక్కేసి వాళ్ళ నోట్లో మట్టి కొట్టి నాశనం చేసి మీరు ఇక్కడ ఏ కాంట్రాక్టర్ని తీసుకొచ్చి పెట్టారండి మొత్తం దొరల రాజ్యం అయిపోయింది భూస్వామ్య రాజ్యం అయిపోయింది భూస్వాముల భూములు తీసుకోకుండా రైతు వేదికలకు ఎవరి భూములు తీసుకున్నారు తీసుకున్న భూములకు కంపేర్ చేసినా ఎందుకు వెళ్ళలేదు ఎనిమిది సంవత్సరాలు మీ వెంబడి తిరిగితే మధ్య మానే పోయిన నూట ఇరవై ఎకరాల భూమికి ఇంతవరకు మీరు డబ్బులు ఇవ్వకపోగా ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి మిత్రులారా ఒక్కసారి ఆలోచించండి బాగా ఆలోచించి ఈ రెండు పార్టీలకు మనం ఓటేయాల్సిన అవసరం లేదు అధికారంలో తీసుకోవాల్సిన అవసరం లేదు మనము కేంద్రంలో అధికారంలోకి రావాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తప్ప మనకు లేదు కాబట్టి ఈ సందర్భంగా మేము ఇక్కడి నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము మనమంతా కలిసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే విధంగా ఈ పార్లమెంటులో కాంగ్రెస్ ప్రభుత్వానికి కాంగ్రెస్కు మనం ఓటేసి గెలిపించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము మా మద్దతు తెలియజేస్తూ చూపిస్తా ఉన్నాం